Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు పట్టుదల. కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఒక రాజు దగ్గర చాలా ఎక్కువ మంది సైన్యం ఉంటారు. ఒక రాజు దగ్గర చాలా తక్కువ మంది సైన్యం ఉంటారు. వీళ్ళిద్దరూ చాలా ఘోరంగా యుద్ధం చేశారు. ఈ యుద్ధంలో తక్కువ సైన్యం ఉన్న రాజు ఓడిపోతారు. బాగా ఒళ్ళంతా గాయాలు ఎక్కువై ఇంకా తట్టుకోలేక నాకు వద్దురా బాబు అని వెనుతిరిగి వచ్చేస్తాడు. ఆ రాజే వెనుతిరిగి వచ్చిన తర్వాత ఇంకా సైన్యం ఉంటారా, ఆ సైన్యం కూడా రాజు వెనకాలే వెనుతిరిగి వచ్చేస్తారు. వీళ్ళు ఒక దగ్గర ఒక గృహలో విశ్రాంతి తీసుకోవాలని ఒక గృహలోకి వెళ్తారు. విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఆ విశ్రాంతి తీసుకునే సమయంలో రాజు ఒక విషయం గమనిస్తారనమాట. అక్కడ ఒక గోడ దగ్గర ఒక సాలెపురుగు గూడు ఉంటుంది. అది పైన ఉంటుంది, ఆ సాలెపురుగు ఏమో కింద ఉంటుంది. ఈ సాలెపురుగు ఆ గూటిని చేరుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అది దాని ప్రయత్నము ఆ గూటి వరకు వెళ్ళలేదు. ఒక్కసారి రెండు సార్లకే అది కింద పడిపోతూ ఉంటుంది. అయినా తన ప్రయత్నమేం మానదు. 16 సార్లు ప్రయత్నం చేస్తుంది తన గూడు చేరుకోవాలా అని. చేరుకోలేక కింద పడిపోతానే ఉంటుంది. 17వ సారి తన గూటికి చేరుకొని ఆ గూట్లో కూర్చొని హాయిగా విశ్రాంతి తీసుకొని చూస్తూ ఉంటుంది అనమాట. ఇదంతా గమనిస్తాడు ఈ రాజు. గమనించి అప్పుడు ఆలోచిస్తాడనమాట, అరే ఒక సాలెపురుగు ఎలా వచ్చింది ఇంత పట్టుదల, 16 సార్లు ప్రయత్నం చేసింది అది, కానీ చేరుకోలేకపోయింది. 17వసారి తన గూటికి చేరుకోగలిగింది సాలెపురుగు. ఎంత పట్టుదల రా ఈ సాలెపురుగుకు. ఒక రాజునేయండి, ఒక రాజుకు ఉండాల్సిన లక్షణం ఏంది? యుద్ధం చేయాలా, చాలా పట్టుదలగా చేయాలా, ఓటమిని ఒప్పుకోకూడదు, విజయమో వీరస్వర్గమో అన్నట్టు ఉండాలా ఒక రాజు. అలాంటిది నేను కొన్ని గాయాలకే భయపడి వెనుతిరిగి వచ్చి ఈ గృహలో దాక్కున్నా, ఇది నాకుండాల్సిన లక్షణం కాదు అని తెలుసుకుంటాడు ఈ రాజు. ఒక సాలెపురుగు ఉన్నంత పట్టుదల కూడా లేదా నాకు అని ఆలోచించుకుంటాడు అనమాట. ఆలోచించుకొని ఇంకా ఆ సైన్యం ఉన్నారు కదా, ఆ సైన్యానికి కూడా ఈ రాజే చెప్పాలా. అప్పుడు చెప్తాడనమాట ఆ సైన్యానికి, ఒరే మనము ఇలా ఓటమిని ఒప్పుకొని మనం వెనుతిరిగి రాకూడదు, ఇది జీవితాంతం మనకు ఒక చెరగని మచ్చలా మిగిలిపోతుంది, మనకు గుర్తొచ్చినప్పుడల్లా మనకు బాధ అనిపిస్తుంది. ఈ లక్షణం మనకు ఉండకూడదు. యుద్ధానికి వెళ్ళిన తర్వాత విజయమో వీరస్వర్గమో అన్నట్టుగా ఉండాల. ఆ యుద్ధం చేస్తా చనిపోయినా కూడా మనం విజయం సాధించినట్టే లెక్క, మనం వెనుతిరిగి వెళ్తాం. ఇప్పుడు మీరు ఒక్కరికి ఒక్కరిని చంపినారు, కానీ మీకు ఒక భయం ఉండింది, అక్కడ ఎదురుగా ఉన్న రాజు దగ్గర చాలా పెద్ద సైన్యము ఉంది అన్న భయంతో యుద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ఆ భయాన్ని వదిలిపెట్టండి, మీకేం కనిపించకూడదు. మీకు ఆ ఎదురుగా ఒక్కరొచ్చినా 100 మంది వచ్చినా చంపడానికి సిద్ధంగా ఉండాలా, లేదా మీరు చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉండాలా. అది మనకు ఉండాల్సిన లక్షణం, అది వీరుల లక్షణం. ఇప్పుడు మనం మళ్ళీ వెళ్దాం యుద్ధం చేయడానికి. ఈసారి మనం చేయబోయే యుద్ధంలో ఎలా ఉండాలంటే విజయమో వీరస్వర్గమో, చనిపోయినా పర్వాలేదు, ప్రాణాలు అర్పించైనా మనం విజయం సాధించాలా అనే పట్టుదలతో ఉండాలా అని చెప్తాడనమాట. సరేనని ఆ వీరులందరూ కూడా సరే మళ్ళీ వెళ్ళి మనం యుద్ధం చేద్దామని ఒప్పుకుంటారు. సరేనని చెప్పి ఆ పెద్ద సైన్యం ఉన్న రాజును మళ్ళీ యుద్ధానికి పిలుస్తారనమాట. పిలిచి మళ్ళా ఘోరంగా యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగితే ఈసారి ఆ పెద్ద సైన్యం ఉన్న రాజును ఓడిస్తారు ఈ చిన్న సైన్యం ఉన్న రాజు. విజయం కావాలంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాల. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.